నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
కేంద్ర బడ్జెట్పై పాలూరి హర్షం, ఏపీకి వరాల జల్లు. బిజెపి రాష్ట్ర కార్యవర్గ సభ్యులు పాలూరి సత్యానందం రెండు వేల నలభై ఏడుకి వికసిత్ భారత్ లక్ష్యంగా సార్వత్రిక బడ్జెట్ మోదీ సర్కార్ పదమూడవ బడ్జెట్ ఈరోజు కేంద్ర ఆర్థిక మంత్రి ఏడవసారి పేపర్లెస్ వార్షిక బడ్జెట్లో ముఖ్యంగా రైతులు, యువత, మహిళలకు ప్రాధాన్యత, ఉద్యోగం, skill, M S M E, agriculture, urban development, infrastructure పై పూర్తి దృష్టి పెట్టారు. ఏపీ విభజన చట్టం అనుగుణంగా చర్యలు తీసుకుంటామని, అమరావతి నిర్మాణానికి పదిహేను వేల కోట్లు, పోలవరం ప్రాజెక్టు త్వరితగతిన పూర్తి, రాయలసీమ, ప్రకాశం, ఉత్తరాంధ్ర జిల్లాలకు ప్రత్యేక నిధులు, విశాఖ, చెన్నై, కొప్పర్తి, హైదరాబాద్, బెంగళూరు, ఓర్వకల్లు కారిడోర్ పారిశ్రామిక అభివృద్ధి నిధులు కేటాయించడంపై ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, నిర్మలా సీతారామన్కు పాలూరి కృతజ్ఞతలు తెలిపారు.
ఉత్తర ఉత్తరాంధ్ర జిల్లాలో, ప్రకాశం జిల్లా, రాయలసీమ అన్నింటిలో కూడా మరింత అభివృద్ధి చెందడానికి, పరిశ్రమలు తీసుకురావడానికి కూడా కృషి చేస్తామని చెప్పి బడ్జెట్ బడ్జెట్లో చెప్పడం జరిగింది. ఈ బడ్జెట్ మరి అమరావతి నిధులు కేటాయించినందుకు, పోలవరం ప్రాజెక్టు నిర్మాణం కోసం, ఈ ఆంధ్ర అభివృద్ధి కోసం ఈ బడ్జెట్ ప్రవేశపెట్టినందుకు నరేంద్ర మోడీ గారికి, నిర్మలా సీతారామన్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.